విద్యార్థుల పైన పోలీసులు అవలంబించిన తీరు చాలా దురదృష్టకరం ఉన్నత చదువు చదువుతున్నటువంటి అమ్మాయిలు అమ్మాయిలను మగ పోలీసులను పట్టుకొని లాక్కెళ్ళడం అనేది వీడియో చూస్తుంటే కూడా ఒత్తుకుంటుంటే కూడా వినకుండా వాళ్ళకి గాయాలై రక్తం కర్చున్నా కూడా పోలీస్ స్టేషన్ తీసుకురావడం పైన అనుచితంగా ప్రవర్తించడం వాళ్ళు ఏమన్నా రౌడీ షీటర్సా లేకపోతే వాళ్ళ సంఘల్ భరోశతుల యూనివర్సిటీ విద్యార్థులపైన ఇదే పద్ధతి దయచేసి వెంటనే వాళ్ళందరినీ విడుదల చేయాలా వాళ్ళకు దెబ్బలు కలిగినాయి ఫస్ట్ ఎయిడ్ చికిత్స చేయాలా ఇమ్మీడియట్గా విద్యార్థుల చర్చలు జరపాలా మాట్లాడాలా విద్యార్థులపై దాడి చేయడం అనేది మంచి పద్ధతి కాదు దయచేసి వెంటనే వాళ్ళు విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇలాంటిది పునరావృతం కాకుండా మరోసారి ఇవాళ లేదంటే విద్యార్థులు ఇదే పరిస్థితులు కూడా లేరు అక్కడ దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఒక మానవీయ కోణంలో ఆలోచన చేయాలి ఇప్పుడు ఇంకా అవసరం దిగింది కదా అని చెప్పి విద్యార్థులను ఇష్టానుసారంగా వ్యవహరించడం మున్సిపల్ యూనివర్సిటీ నిషేధించడం ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీ మీరు మాట్లాడే అక్కే లేదని చెప్పడం అనేది ప్రజాస్వామ్యంలో హక్కు నిరసన తెలిపే కల్పించింది దాన్ని మీరు కావాలని చెప్పి వాళ్ళని ఈడ్చుకొచ్చి రక్తాలు కార్టెక్ట్ చేసి పోలీస్టేషన్లో పడేసి కింద మూసిన పెట్టి ఏదో స్ట్రీట్ రౌడీల టైప్ లో వాళ్ళు ప్రవర్తిస్తారు చాలా బాధాకరం ఖచ్చితంగా వెంటనే విడుదల చేయకపోతే మేము వాళ్ళ తరఫున అన్ని రకాలుగా వాళ్ళకు సపోర్ట్ చేస్తాం వాళ్ళ తరుపుకోవడానికి ప్రజాస్వామిక హక్కుల కోసం రాజ్యాంగ విలువల కోసం కొట్లాడి అశువులు వాసినటువంటి రోహిత్ వేముల తిరుగాడినటువంటి ఒక గడ్డ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మేధావులు తిరుగాడే గడ్డ అత్యధికంగా సమాజంలో చదువుకున్న ఉండేటువంటి ఒక హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని వాళ్ళ రేవంత్ రెడ్డి రాజ్యంలో ఒక రాక్షస రియల్ ఎస్టేట్ దందాకు పాల్పడుతూ ఇవాళ నాలుగు వందల ఎకరాల భూమిని ఇవాళ రియాల్టర్లకు కట్టబెట్టేందుకోసమని చెప్పని భవిష్యత్ భారతదేశ విద్యార్థులందరి నోళ్లలో మన్నుగొట్టే విధంగా ఇవాళ భూమిని లాక్కునే ప్రయత్నం చేస్తా ఉంటే రోహిత్ వేముల స్పూర్తితో ఇవాళ భూమిని కాపాడుకోవడం అవసరం చెప్పని ఇవాళ విద్యార్థులు పెద్ద ఎత్తున ఇవాళ ఉద్యమం చేస్తే వాళ్ళపైన రేవంత్ రెడ్డి పోలీసులు అత్యంత దుర్మార్గమైనటువంటి ఒక దాష్టికానికి పాల్పడి వాళ్ళపైన దాడులకు పాల్పడ్డారు మహిళలు చెప్పి చూడకుండా మహిళా కానిస్టేబుల్ కూడా లేకుండా వాళ్లను అరెస్ట్ చేసినారు ఇవాళ మేము మాదాపూర్ పోలీస్ స్టేషన్ కు వచ్చి చూస్తే అత్యంత దయనీయమైనటువంటి సంఘటనలో ఇవాళ విద్యార్థులు ఉన్నటువంటి ఒక పరిస్థితి వాళ్ళ కనీసం ఫస్ట్ ఎయిడ్ చేయలేదు పొద్ద నుంచి తినడానికి తిండి కూడా ఇవ్వలేదు వాళ్ళు చేసినటువంటి ఒక నేరం ఏందా అంటే మా భూములు మాకు కావాలా అని చెప్పని వాళ్లు ఈ విద్యార్థులకు చెందిన భూములు అప్పుడెప్పుడో ఇరవై మూడు వందల ఎకరాల భూములు మా భవిష్యత్తు కోసం అని చెప్పారు మీ రియల్ ఎస్టేట్ దందా కోసం కాదు రేవంత్ రెడ్డి మా భూములు మాకు కావాలా అంటే పోలీసుల పదగట్టాల కింద ఇవాళ ప్రజాస్వామిక హక్కును విద్యార్థుల హక్కులను విద్యార్థుల భవిష్యత్తును కాలరాసే విధంగా అరెస్ట్ చేసి వాళ్ళని ఇవాళ నానా హింసలకు ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇదే విధంగా ఇవాళ రాయదుర్గ పోలీస్ స్టేషన్ లో కూడా రాయదుర్గం పోలీస్ స్టేషన్ లో ఇవాళ కొంతమంది విద్యార్థులు గచ్చిబాలి పోలీస్ స్టేషన్ లో కొంతమంది విద్యార్థులున్నారు హెచ్ ఒక మూడు ఇప్పుడే ఒక దాదాపు రెండు మూడు వందల మంది విద్యార్థులు ఇవాళ నిరాహార దీక్షలు చేస్తా ఉన్నారు ధర్నాలు చేస్తా ఉన్నారు మా వాళ్ళను వదిలిపెట్టండి లేకపోతే మేము దీక్షలు వివరించమని చెప్పని ఏం బాపుకుంటావు రేవంత్ రెడ్డి విద్యార్థుల జీవితాలతో ఏంటి నువ్వు యూనివర్సిటీలో చదువుకోకపోయినంత మాత్రాన విశ్వవిద్యాలయాల విద్యార్థుల యొక్క సమస్యలు నీకు అర్థం కాకపోయినంత మాత్రాన వాళ్ళ యొక్క వాళ్ళ పట్ల నీకు బాధ్యత మాత్రాన ఇవాళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళ భూములు లాక్కొని రియల్ ఎస్టేట్ దందాల కోసం ఈ రకంగా అణిచివేయటం కురిచేయటం న్యాయం కాదు తస్మాత్ జాగ్రత్త ఎవరెవరైతే విద్యార్థి లోకంతో కొట్లాడతారో ఎవరెవరైతే విద్యార్థి లోకాన్ని అణిచివేయాలని ప్రయత్నం చేస్తారో వాళ్ళందరూ చరిత్రలో మట్టి కొట్టుకుపోయినరు రేవంత్ రెడ్డి నీకు కూడా అదే గట్టి పడుతుంది దయచేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం విద్యార్థుల పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం తల్లిదండ్రుల పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం తెలంగాణ సమాజం పట్ల తరపు నుండి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ భూమి నీ తాతల ముత్తాతలది కాదు మా తాత ముత్తాతలది కాదు భవిష్యత్ తరాలది భవిష్యత్ చదువుకునే పిల్లలది అక్కడ ఫ్లోరా ఉంది ఫౌరా ఉంది తర్వాత అద్భుతమైన అటవీ ప్రాంతం ఉన్నది రేర్ స్పీసెస్ ఉన్నాయి రాళ్ళు ఉన్నాయి రప్పలున్నాయి వీటన్నిటినీ కాదని పర్యావరణాన్ని విధ్వంసం చేసే విధంగా భూములను ఎస్టేట్ దందాల కోసం నువ్వు పాల్పడతా ఉంటే చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు మేము వెంటనే పోలీసు వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం చేతులతో నమస్కారం చేసి ఆ పిల్లలంతా పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్లు ఎంఫిల్లు పీహెచ్డీలు చదువుకున్నటువంటి వాళ్ళు దేశంలో నరుమూల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు అంతంత హై క్వాలిఫైడ్ విద్యార్థులను పోలీస్ స్టేషన్ లో కింద కూర్చోబెట్టడము వాళ్ల పట్ల దాష్టికంగా వ్యవహరించడము న్యాయం కాదు వెంటనే వారిని వదిలిపెట్టండి వాళ్ల హక్కు న్యాయబద్దమైనటువంటిది రాజ్యాంగబద్దమైనటువంటిది కాబట్టి దయచేసి మీరు రేవంత్ రెడ్డి మాయలో పడి ప్రజాస్వామిక హక్కులను పోలీసు వాళ్లు కూడా కాలరాద్దు అని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం

మేమురసన గాలతియ్ గారు మీ కెవిల్ లో కూర్చుంటారా రండి మరి కదంట రా నా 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 శిరనా నేను ఏలును చేతి ఏం గుప్పలకి దిస్ పోత వాల కు ఫస్ట్ బిగ్ నా బి వి ఆర్ గోయింగ్ టు టేక్ దెం అవల్ ఇట్స్ హియర్ సార్ చకన్ షమా చకన్ వాట్ ఓరిలే సార్ ఈయన జనాపన